KCR దొరికే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి, ఒకవేళ ఏదైతే అప్పటి ప్రభుత్వం నిజాయితీని నిరూపించుకునే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి అనేది కూడా ఈరోజు మనం మాట్లాడుకుంటే, ముఖ్యంగా ఇప్పటి వరకు 100 మంది ఇరిగేషన్ సంబంధించి అనేక అధికారులను ఏదైతే వాళ్ళని విచారణ చేస్తే అందులో దాదాపు వాళ్ళంతా కూడా ఇచ్చిన సమాధానాలకు సంబంధించి ఆధారాలు కూడా కమిషన్ ముందు ఉంచారు. అయితే అప్పటి ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, దాని పరిణామాలు ఎలా ఉన్నాయి, లోటుపాట్లు ఎలా ఉన్నాయి, అవినీతి జరిగిందా లేదా అనేది కూడా అధికారులు ఇచ్చిన సమాచారం ప్రకారం కొంత డేటానైతే కాళేశ్వరం సంబంధించి కమిషన్ పెట్టుకుంది. ఆ తర్వాత ఈటెల రాజేందర్ని విచారించారు. ఈటెల రాజేందర్ని విచారించిన క్రమంలో ఆయన ఒకటే మాట చెప్పారు, నేను ఆర్థిక శాఖ మంత్రిని, నిధులు మాత్రం విడుదల చేశాను, ఆ మిగతా వ్యవహారాలన్నీ నాకు సంబంధం లేదని చెప్పి కూడా క్లారిటీ ఇచ్చారు. అయితే ఇక్కడ ఈటెల రాజేందర్ ఇచ్చిన స్టేట్మెంటు, అధికారులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా వాళ్ళు ఇచ్చిన ఏవైతే దానికి సంబంధించిన సబ్మిట్ చేసిన ఆధారాలు ఉంటాయో ఇవన్నీ బేస్ చేసుకుని ఈ రోజు విచారణ జరుగుతుంది కదా, ఇందులో ప్రశ్నలు KCR ని అడగబోతున్నారు. ఆ ప్రశ్నలకు ఆయన ఇచ్చే సమాధానాల ఆధారంగా విచారణ కమిషన్ అనేది మళ్ళీ ఇంకొకసారి ఆయన్ని పిలవాలా లేదంటే ఇక్కడితో ఆయన ఇచ్చిన సమాధానాలకు సరిపోతుంది అనేది కూడా తేల్చుకోబోతుంది. అయితే ఈ మొత్తం విచారణలో మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు స్టేట్మెంట్ అనేది చాలా కీలకంగా మారింది. ఎందుకంటే ఇరిగేషన్ శాఖకు సంబంధించి అతిపెద్ద భారీ ప్రాజెక్ట్ ఇది. అంటే ఒక 60 ఏళ్ల కాలంలో Congress పార్టీ ఇలాంటి కల కూడా కనలేదు అని చెప్పి BRS పార్టీ బల్ల గుద్ది మరీ చెప్తుంది. అలాంటి కళని ఈరోజు తెలంగాణకు సాకారం చేశామని చెప్పి కూడా గొప్పలు చెప్పుకుంటున్నారు. నిజంగా అంత భారీ స్థాయి ప్రాజెక్టులో ఎలాంటి అవినీతి జరగలేదని చెప్పి ఈరోజు విచారణ కమిషన్ ముందు KCR నిరూపించగలుగుతారా లేదనేది కూడా తెలియాల్సి ఉంది. ఇలా హరీష్ రావు ఇచ్చిన స్టేట్మెంట్కు సంబంధించి చాలా కీలకంగా మారింది. హరీష్ రావు ఏం మాట్లాడారు, ఆయన ఏ విధంగా సమాధానం చెప్పారు కమిషన్కి, ఆ వివరాల ఆధారంగా అందులో ఇన్వాల్వ్మెంట్ KCR కి సంబంధించి ఎంతవరకు ఉందనేది కూడా ఒక క్లారిటీ రాబోతుంది. అయితే దీని మీద ఇప్పటివరకు KCR, హరీష్ రావు చాలా భారీ స్థాయిలో వర్కౌట్ చేసినట్టుగా తెలుస్తుంది. అంటే ఎవరెవరు అధికారుల్ని కమిషన్ కలిసింది, వాళ్ళు ఏం సమాధానం ఇచ్చారు, వాళ్ళు ఎలాంటి ఆధారాలు కమిషన్ ముందుంచారు, అన్ని వివరాలతో సహా డేటా ఇప్పటికే KCR ముందు పెట్టుకున్నారు. దీంతో పాటు ముఖ్యంగా హరీష్ రావు ఏం మాట్లాడారు, హరీష్ రావుని ఏం అడిగారు, ఆయన ఏం సమాధానం చెప్పారు, అంటే తనని కూడా ఏం అడగబోతోంది కమిషన్ అనేది ఆ ప్రశ్నలకు సంబంధించి పూర్తి స్థాయి డేటాతో KCR కమిషన్ ముందు హాజరవుతున్నట్టుగా తెలుస్తుంది. ఇదిలా ఉంటే ముఖ్యంగా ఈరోజు ఏదైతే KCR కి సంబంధించి ప్రధాన ప్రశ్నలు ఆధారంగా ఫైనల్గా ఒక రిపోర్ట్ అనేది సిద్ధం కాబోతుంది. Kaleshwaram Commission సంబంధించి గత ప్రభుత్వం తీవ్ర స్థాయిలో అవినీతికి పాల్పడింది. ఈ ప్రాజెక్ట్ ద్వారా భారీ కుంభకోణమే జరిగింది, అందుకే ఈ పిల్లర్స్ ఈ విధంగా కుంగిపోవడం జరిగింది అని చెప్పి కూడా Congress పార్టీ విమర్శించింది. ప్రభుత్వం ఏర్పడగానే కమిషన్ ఏర్పాటు చేసింది. మరి ఈరోజు ఫైనల్గా KCR విచారణ తర్వాత అంతా మీరే చేశారా, లేదంటే అంతా చేసింది మీరే, అంతా చేసింది కేసీఆరే అని ప్రూవ్ చేయబోతున్నారా ఈ కమిషన్ అనేది కూడా మరికొద్ది గంటల్లో ఒక క్లారిటీ రానుంది.